మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపురం గ్రామంలో శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఆలయం ఎంతో పురాతనమైనదని, దీనికి ఎంతో చరిత్ర ఉంది. నూతనంగా ఎన్నుకోబడ్డ కమిటీ ఆధ్వర్యంలో ఆలయం యొక్క అభివృద్ధి చేపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి భాగ్యలక్ష్మి, ఆలయ ఈవో టెంపుల్ చైర్మన్ చింతపాటి సత్తయ్య, ధర్మకర్తలు ఆంజనేయులు, ఊదరి వెంకటేష్, లావణ్య, సుధాకర్ ఎన్నుకోబడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మాజీ ZP chairman Sharath Chandra Reddy, B block అధ్యక్షుడు మహేష్ గౌడ్, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, సందీప్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్ శ్రీనివాస్, గీత, పెద్ద ఎత్తున గ్రామస్తులు, ప్రజలు పాల్గొన్నారు.
నేను చెప్పింది కాదు, పూర్వీకులు చెప్పింది. యద్దానం సాధ్యం యథా సిద్ధ్యర్థం. ఏ ఒక్క దానాన్ని చేసినా, భూదానం చేసినా, గోదానం చేసినా, ఏ ఒక్క దానాన్ని చేసినా, అంతెందుకు ఉదాహరణకి మనం ఏకాదశికి కానీ శివరాత్రికి కానీ
ఉచ్చనపల్లి ఆండాలు గారు 50 రూపాయలు స్వామివారి కట్నంగా సమర్పించారు. ఊడుగుల నరసింహరావు గారు కొర్రమ్మ వాస్తవ్యులు.
అందరూ కూడా ఎంతో కొంత స్వామివారికి సమర్పించుకోవడం జరుగుతోంది. అందుకని అందరూ వేయాల్సిందిగా కోరుచున్నాం.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి అయ్యా, స్వామికి ఎంత ఇస్తే మండలంలో కన్యాదానం చేయడం వల్ల 42 తరాలకి స్వర్గలోక ప్రాప్తి పొందుతున్నారు. మరి అంత గొప్పైనటువంటి యొక్క కన్యాదానంలో మనం పాలు పంచుకున్నందుకు ఎంతో ఆనందం, అంతేనా కాదా? అంటే నాతో పాటుగా నా ముందు పై తరాలు, నాతో పాటుగా నా వెనక పై తరాలు, నా తరము ఆరోగ్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, యజమానస్య గోత్రం. అందరూ కూడా మీ యొక్క గోత్రాన్ని మనసులో అనుకోండి. యజమానస్య గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. యజమానస్య వంశం, మీ యొక్క వంశం అంటే ఇంటి పేరును సర్నేమ్ మనసులో అనుకోండి. యజమానస్య వంశం వంశాభివృద్ధి.
మలిపెద్ది సుధీర్రెడ్డి గారు, మేడ్చల్ మాజీ శాసనసభ్యులు స్వామివారి కళ్యాణంకు 5001 రూపాయి విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. సూర్యవంశీ లక్ష్మణ్ గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు. శివాద్రి వెంకటేశ్వరరావు గారు, మాణిక్యమ్మ గారు 101 రూపాయి కట్నంగా సమర్పించారు. వీరుడి కృష్ణ గారు 100 రూపాయలు కట్నంగా సమర్పించారు. బండిరాల జంగయ్య గారు,
భక్తులందరికీ నా శుభాకాంక్షలు. అంతా మంచిగా జరుగుతుంది,
నీరుడి ఎట్టయ్య గారు 201 రూపాయలు కట్నంగా సమర్పించారు.
మంచిగా అంతా శుభంగా మంచిగా జరుగుతుంది.
నీరుడి ఎట్టయ్య గారు 201 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఇవి పెయింటింగ్ పనులన్నీ బాగా పెయింటింగ్ ఉన్నాయి కదా
పెయింటింగ్లు అన్ని చేసుకోవాలి. చాలా పెయింటింగ్లు ఉన్నాయి. దాతలు మస్తు మంది ఉన్నారు, కానీ పనులు జరుగుతలేవు.
పూల పద్మ గారు రాధారం కుమ్మరి యాదగిరి నీలమ్మ గారు కొడంగల్ వాస్తవ్యులు 1011 రూపాయలు విరాళంగా సమర్పించారు.
పోచారం మున్సిపాలిటీలో ఉన్నటువంటి వెంకటాపురం గ్రామంలో వెంకటేశ్వరుని కళ్యాణం
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
సార్,
ఒక చరిత్ర గల టెంపుల్.
సుజాత గారు, పి సుధాకర్ గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఆ చరిత్ర గల టెంపుల్కు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారం వస్తుందని చెప్పి ఆ దేవిని మొక్కుకుంటా ఉన్నాం.
బండారి లావణ్య గారు 101 రూపాయలు,
రాబోయే రోజులలో ఈ అభివృద్ధి ఏదైతే టెంపుల్ ఉందో దాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకొని ముందుకు తీసుకెళ్తామని
నీరుడి కృష్ణ సరిత గారు 210 రూపాయలు కట్నంగా సమర్పించారు. కొండ రాములు గారు 111 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఇది బడ్జెట్ ఉంది, ఎండోమెంట్గా బడ్జెట్ ప్రకటించిన దాతలు కూడా చాలా మంది ఉన్నారు అంటారు. ఈ కన్స్ట్రక్షన్ ఎందుకు లేట్ అవుతుంది?
గారు 100 రూపాయలు కట్నంగా సమర్పించారు.
అంటే గత గవర్నమెంట్లో కమిటీ ఉండేది.
ఐతగోని నరసింహ గారు వెంకటపురం వాస్తవ్యులు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు.
గతంలో మాస్టర్ ప్లాన్ వేయించి టెంపుల్ ఎట్లా చేయాలి, ఏం చేయాలని కూడా ఆలోచన చేసిండ్రు. అది తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సహకారం తీసుకొని మరి ఇక్కడ కొత్తగా కమిటీగా.
నీరుడి నరసింహ ప్రదీప్ గారు స్వామివారికి 321 రూపాయలు కట్నంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు.